ప్రముఖ నటుడు టీవీకే అధినేత విజయ్ కరూర్లో నిర్వహించిన సభలో తొక్కిసలాటలో మృతుల సంఖ్య భారీగా పెరిగింది, ముప్పై తొమ్మిదికి చేరింది. అయితే ఈ దుర్ఘటన పట్ల తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అయితే జ్యుడిషియల్ విచారణకు ఆదేశించారు. వారి కుటుంబాలకు పది లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి లక్ష రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియాను ప్రకటించారు. ఈ వేకువజామున ఆయన కరూరు ఆసుపత్రిని సందర్శించారు. బాధిత కుటుంబాలు అందరినీ కూడా పరామర్శించారు. అయితే ఈ ఘటనపై విజయ్ తాజాగా మరో వీడియో విడుదల చేశారు. తొక్కిసలాట తర్వాత వీడియో రూపంలో తెర మీదకి రావడం ఇదే తొలిసారి ఆయన. అయితే దీన్ని తన అధికారిక ఎక్స్లో ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఈ ఘటనపైన తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేశారు. జీవితంలో ఇలాంటి బాధాకరమైనటువంటి పరిస్థితిని నేను ఎప్పుడూ కూడా ఎదుర్కోలేదని, హృదయం ద్రవించిపోతుందని అన్నారు. తనను చూడటానికి, ఆదరించడానికి లక్షల సంఖ్యలో ప్రజలు తరలివచ్చారని, తన పట్ల చూపిన ప్రేమ ఆప్యాయతలకు ఎప్పుడూ కృతజ్ఞుడేనని కృతజ్ఞుడిగా ఉంటానని పేర్కొన్నారు. అయితే ప్రజల భద్రతకు ఎలాంటి లోటు లేకుండా రాకుండా చూసేందుకు తాను రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు సురక్షితమైనటువంటి ప్రదేశాన్ని ఎంచుకొని పోలీస్ శాఖను అభ్యర్థించినప్పటికీ జరగకూడనిది జరిగిందని విజయ్ వివరించారు. తాను కూడా ఓ మానవ మాతృడినేనని వాపోయారు. అంతమంది ప్రజలు బాధలో ఉన్నప్పుడు వారిని వదిలి వెళ్ళగ వదిలి ఎలా వెళ్ళగలనని ప్రశ్నించారు. అయితే ఇప్పటి వరకు కూడా తాను ఐదు జిల్లాల్లో ప్రచారం చేశానని, కరూరులోనే ఇలా ఇలా ఎందుకు జరిగింది, ఇది ఎలా జరిగింది, ప్రజలకు నిజం తెలుసు, వారు అన్నీ కూడా చూస్తున్నారు అని విజయ్ అన్నారు. స్థానికుల సాక్ష్యాలు అసలు నిజాన్ని బయటపెడతాయని స్పష్టం చేశారు. కరూరు ప్రజలు నిజాన్ని మాట్లాడినప్పుడు దేవుడే తనకు వచ్చి చెప్పినట్లు అనిపించిందని విజయ్ తెలిపారు. త్వరలో అన్ని నిజాలు కూడా బయటపడతాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అయితే ర్యాలీ విషయంలో పార్టీ పరంగా ఎటువంటి తప్పు లేదని విజయ్ పునరుద్ఘాటించారు. పోలీసులు అనుమతి ఇచ్చినా కేటాయించిన స్థలం నుండే మాట్లాడానని గుర్తు చేశారు. తన మద్దతుదారులు కూడా ఎలాంటి తప్పు చేయలేదని విజయ్ పేర్కొన్నారు. ఎలాంటి తప్పు చేయలేదు, చేయబోము అని తేల్చి చెప్పారు. అయినా పార్టీ నాయకులు, స్నేహితులు, సోషల్ మీడియా యూజర్ల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చుతున్నారని ఆరోపించారు. నమస్తే.